ఇక తెలంగాణ రాష్ట్రంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి మాట్లాడితే నిజంగా చాలా దరిద్రమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఎందుకు ఇంత నీచంగా ప్రవర్తిస్తూ ఉందో తెలియదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఒక భద్రత లేదు, కనీసం వాళ్ళకు జీతాలు కూడా సమయానికి వేయట్లేదు ప్రభుత్వం. 6 నెలల నుంచి, గత 6 నెలలుగా జీతాలు రాక వాళ్ళు నానా అవస్థలు పడతా ఉన్నారు. 6 నెలలుగా జీతాలు వేయకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడవాలి, వాళ్ళ ఇంటికి రెంట్ ఎట్లా కట్టాలి, వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలి, వాళ్ళ చిట్టీలు ఎట్లా కట్టాలి, వాళ్ళ ఇంట్లోకి నిత్యావసర సరుకులు ఏ రకంగా తెచ్చుకోవాలి? అంటే ప్రభుత్వానికి మినిమం ఇంకిత జ్ఞానం ఉన్నదా? అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి, వాళ్ళ కష్టాల గురించి అసలు ప్రభుత్వం పట్టించుకుంటా ఉందా? దాదాపు 4 నుంచి 5 లక్షల వరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా నడి రోడ్డు పాలైపోతా ఉన్నాయి. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఇబ్బందులై. ఎందుకంటే ప్రభుత్వం సమయానికి వాళ్ళ వేతనం వేయట్లేదు, సమయానికి జీతం ఇవ్వట్లేదు. ఇది పక్కన పెడితే మళ్ళీ ఏజెన్సీ సిస్టమ్ పెట్టడం వల్ల ఈ ఏజెన్సీ ఎవరైతే ఉన్నాడో వాడే మొత్తం తినిపోతా ఉన్నాడు. ఏజెన్సీ వాడికే 25,000 రూపాయలు, ఒక ఉద్యోగికి 25,000 రూపాయలు చొప్పున ఏజెన్సీ వాడికి అప్పచెప్తే ఆ ఏజెన్సీ వాడు ఉద్యోగికి ఇచ్చేది 10,000 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. వాళ్ళ జీతాలు గంతే ఉంటాయి, 12,000 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు వాళ్ళకు. ఇవాళ వాళ్ళ సమయం మాత్రం 10 గంటల నుంచి 12 గంటలు కష్టపడతా ఉన్నారు. 8 గంటలు కాదు, 10 నుంచి 12 గంటలు కష్టపడతా ఉన్నారు. కానీ వాళ్ళకి జీతాలు సమయానికి రావు. వాళ్ళకి వచ్చే జీతం ఏమో చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఉన్న జీతం అన్న సమయానికి వేయండి ఆయన అంటే అది కూడా లేదు పరిస్థితి. 6 నెలలుగా జీతాలు లేకపోతే ఆ కుటుంబం, ఆ ఉద్యోగి ఎట్లా బతకాలి? ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలి? ఇచ్చినా కూడా ఎన్ని రోజులు ఇస్తారు? నెలనో 2 నెలలు ఇస్తారు బయట తెలిసినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా. కానీ 6 నెలల నుంచి 7 నెలల వరకు ప్రతి నెల మనం అప్పడిగితే ఎట్లా ఇస్తారు ఇచ్చేటటువంటి వ్యక్తులు కూడా? అంటే మరి ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాట ఏమైంది? వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు, తర్వాత వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు, జీతాలు పెంపు చేస్తామని చెప్పారు. మరి మాటలు ఎక్కడ పోయినాయి? ఏజెన్సీ సిస్టాన్ని ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ రద్దు చేయండి.